రాష్ట్రంలో అయినా దేశంలో అయినా, మన దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉన్నా, పాలకులు ఎంత దరిద్రంగా ఉన్నా, మీడియా అనబడేది కనుక కనీస బాధ్యతగా లేకపోతే ఆ సమాజాలు ఎక్కువ కాలం మనుగడ సాధించే పరిస్థితి ఖచ్చితంగా ఉండదన్నది చరిత్రలో చాలా సాక్ష్యాలు ఉన్నాయి. భవిష్యత్తులో చాలా ప్రమాద ఘంటికలు కూడా కనపడబోతూ ఉన్నాయి. ఇది ముమ్మాటికి నిజం. దేశంలో ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఎంత చెత్తగా తయారైందో మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో కూడా మీడియాలు ఎంత చెత్తగా తయారవుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. అండ్ జర్నలిస్టు ముసుగులో ఉన్న కొందరు కూడా ఎంత దరిద్రమైన, ఎంత నీచమైన, అసలు మలినం పట్టిపోయిన మనుషులుగా తయారై జర్నలిస్టు ముసుగు తగిలించుకొని కొందరు తిరుగుతూ ఉన్నారు. అసలు వీళ్ళని చూస్తే అసలు ఏం బతుకులు రా మీవి. జర్నలిస్ట్ అంటే కాస్త బాధ్యత ఉండాలి, జర్నలిస్ట్ అంటే సమాజాన్ని ప్రేమించగలగాలి, జర్నలిస్ట్ అంటే మనుషుల హక్కుల కోసం కనీసమైన వాడిలో బేసిక్ ఏమంటారు ఒక సెన్స్ అయినా ఉండాలి బేసిక్గా జర్నలిస్ట్ అనేవాడికి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక జర్నలిస్ట్ అనేవాడు ఎలా ఉండకూడదు, బెస్ట్ ఎగ్జాంపుల్గా కొందరు జర్నలిస్టులు ముసుగులో తిరిగే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. మొన్నటికి మనం చూసాం, బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారికి ఘోరమైన అవమానం అని చెప్పి ఒక హెడ్డింగ్ పెట్టి వీడియో చేసిన ఒక పనికి మాలిన వ్యక్తి జర్నలిస్టు ముసుగులో. పనికి మాలిన వ్యక్తి అనేది చాలా చిన్నది, ఎందుకంటే కనీసం బాధ్యత లేదు, షుగర్ పేషెంట్ లాగా వచ్చి ఆపుకోలేక ప్రతిదీ కూడా అప్పటికప్పుడే అది నిజమా అబద్ధమా తేల్చుకునేది ఉండదు, సమాజం మీద బాధ్యత ఉండదు. అంత మతం ఉన్మాదం అనేది ఉంటే ఇటువంటి వాళ్ళకు పోయి ఎక్కడైనా సన్యాసంలో కలిసిపోవాలరా బాబు, నీలాంటి వాడికి ఎందుకు జర్నలిస్ట్ అనే ముసుగు? ఆ ముసుగన్న తీసేసి మాట్లాడాలి, కనీసం జర్నలిస్ట్ అనే పదమైన పవిత్రంగా ఉంటుంది. ఘోరమైన అవమానం అని చెప్పి పెట్టి ఆ వీడియో చేశారు కదా, దాన్ని కరెక్ట్గా ముందు ఇంకొక వీడియో చేశారు ఎగ్జాక్ట్గా ముందే. సలీం అనే ఒక వ్యక్తి అట పాప్కార్న్లో ఉప్పు తక్కువైందని చెప్పి ఉచ్చబోసాడట. మనిషి అన్నం తినేవాడు ఎవడైనా కనుక దీన్ని నమ్ముతాడా? ఎవడైనా నమ్ముతాడా? అది ఎప్పుడు 2022లో బెంగళూరులో ఒక బీజేపీ ఆర్గనైజేషన్ ఒకటి ఒక ముస్లిం వ్యక్తి మీద అటువంటి అలిగేషన్ అయితే అది తప్పు అని చెప్పి కూడా తర్వాత ఫ్యాక్ట్ చెక్లో బయటకు వచ్చింది. ఎవడన్నా అసలు ఇది ఏమైనా నమ్ముతారా? అది ఎప్పుడు 2 ఏళ్ల కిందంటే అది ఫేక్ అలిగేషన్. దాన్ని పట్టుకొని వచ్చి మొన్న వీడియో చేసి సలీం అనే వ్యక్తి యూరిన్ కలిపినట్టు నీ మొహం మీద పోస్తే సరిపోతుందేమో అటువంటి వాళ్ళు వచ్చి. ఎంత చెత్త మొహం రా బాబు మీలాంటి వాళ్ళు, బాధ్యత ఏమైంది రా బాబు మీలాంటి వాళ్ళకి, అసలు సిగ్గేస్తుంది రా బాబు మీలాంటి వాళ్ళు ఉన్నటువంటి ఈ ఫీల్డ్లో ఉన్నందుకు నిజంగానే సిగ్గేస్తుంది.
అసలు మనుషుల మధ్య ఇంత విషయాన్ని నింపుతారేంట్రా? అంటే ముస్లిం అనే వ్యక్తి ఆడన్నా పాప్కార్న్ అమ్ముకుంటే వాని దగ్గర పోయి కొనొద్దు, ఎందుకంటే వాడు వచ్చబోసి ఉంటాడు, ఏమన్నా రెస్టారెంట్లో అక్కడ ఇక్కడ ఏమైనా తినింటావు, వాడు ఏమైనా పెంట కలిపింటే తినింటారేమో చూడు ఫస్ట్ నీలాంటాడు. ఇంత నీచంగా అబద్ధాలు, ఎందుకు ఇంత ఉన్మాదం, ఎందుకు ఇంత ఉన్మాదం? దీని మీద ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి అని వాళ్ళు వెళ్ళి విజయవాడ పోలీస్ కమిషనర్కి ఫిర్యాదు చేశారు. శాంతి భద్రతలకు సమస్య వచ్చే విధంగా ఒక సంఘ విద్రోహిలాగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి పోలీస్ కమిషనర్కే కంప్లైంట్ చేశారు. మరి దీని మీద డెఫినెట్లీ సర్కార్ స్పందించాలి, పోలీసులు కేసు పెట్టాలి, అటువంటి వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేయాలి. ఎందుకు ఇంత చెత్త చెత్త అంతా? ఏమంత కామెడీనా మతాల మధ్య చిచ్చు పెట్టడం అంటే? ఇటువంటి వాళ్ళకు వీడియో చేసినంత ఈజీనా? మతాల మధ్య చిచ్చు రేగితే జరగబోయే పరిణామాలు ఎలాగుంటాయో కనీసం ఐడియా ఉందంటారా బాబు? కనీసం ఇట్లా పేపర్లు పట్టుకొని అత్త అత్త అని చదివినంత ఈజీ అనుకున్నావేంట్రా బాబు? ఏదైనా ఒక ఇష్యూ వస్తే దాన్ని కంట్రోల్లోకి తీసుకురావడం అసలు బాధ్యత లేకుండా ఎందుకురా బాబు? అసలు బే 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 అసలు ఒక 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 జర్నలిస్ట్ అనేవాడు ఎట్లా ఉండకూడదు రెఫరెన్సులు రా బాబు? మీలాంటి వాళ్ళు ఎట్లా ఉండకూడదు రెఫరెన్సులు? ఎక్కడో జరిగింది, అది కూడా ఫేక్ అని చెప్పి అఫీషియల్ ఫ్యాక్ట్ చెక్లో తేల్చారు. దాన్ని పట్టుకొని 2 ఏళ్ళ తర్వాత ఆంధ్రప్రదేశ్లో వీడియోనా? ఎవరిని సాటిస్ఫై చేసేకి? అడక్క తిని బ్రతకడం మేలు కదరా బాబు, ఇటువంటి బతికేందుకు. అడక్క తినే వాళ్ళు ఇంకా నయం, సిగ్గు శరం లేకుండా చేయన్నా కాల్చుతుంటారు.